Jubilee Hills ప్రచార పర్వంలోకి మాజీ సీఎం కేసీఆర్ దిగబోతున్నారు. పార్టీ తరపున ప్రచారం చేయబోతున్నారు. రేపు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కేసీఆర్ భేటీ కానున్నారు. ఎర్రబెల్లి ఫామ్ హౌస్ లో నేతలతో సమావేశమై ఎన్నికల ప్రచారంపై దిశానిర్దేశం చేయనున్నారు. ఈ సమావేశంలో కేటీఆర్, హరీష్ రావు పాల్గొనున్నారు. ఇటు జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ రిలీజ్ చేసిన స్టార్ క్యాంపైనర్ల జాబితాలో కేసీఆర్ పేరుంది. ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని కేసీఆర్ ను కేటీఆర్, హరీష్ రావు కోరారు. అయితే ప్రచారంలో భాగంగా చివరి బహిరంగ సభలో కేసీఆర్ పాల్గొంటారని తెలుస్తోంది. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ స్టార్ క్యాంపైనర్ గా కేసీఆర్ పేరు ఉండడంతో ఇప్పుడు రాజకీయంగా కూడా మరింత ఆసక్తి రేపుతోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్,
బలరాం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. తమ సిట్టింగ్ స్థానాన్ని ఖచ్చితంగా గెలిచి తీరాలన్న పట్టుదలతో ముందు నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటువంటి సందర్భంలో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా బీఆర్ఎస్ ఎన్నికల ప్రచార రంగంలోకి దిగబోతున్నారు. ఇప్పటికే పలుసార్లు నేతలతో భేటీ అయిన కేసీఆర్ రేపు కీలక భేటీ నిర్వహించబోతున్నారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో జరగబోయే కీలక భేటీలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు 6 డివిజన్లకు సంబంధించిన ఇన్ఛార్జీలందరూ కూడా ఈ భేటీలో పాల్గొనబోతున్నారు. ముందు నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను చాలా సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి ఆయన సతీమణి మాగంటి సునీతను రంగంలోకి దింపింది కాబట్టి సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా తమ సిట్టింగ్ స్థానాన్ని తామే గెలిచి తీరాలని చెప్పి ఆ గెలుపు ద్వారా రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉందన్న సంకేతాలు ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ముందు నుంచి కూడా భావిస్తుంది. అందుకే ఈ ఎన్నికను సీరియస్ గా తీసుకుంది. ఈ క్రమంలోనే ఎన్నికల ప్రచారం పూర్తి స్థాయిలో ఉధృతమైంది కాబట్టి మరోసారి కేసీఆర్ పార్టీ నేతలందరూ కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. రేపు ఉదయం ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ పార్టీ నేతలందరితో, జూబ్లీహిల్స్ ఇన్ఛార్జీలందరితో ప్రత్యేకంగా భేటీ కాబోతున్నారు. ఇక స్టార్ క్యాంపెయినర్ జాబితాలో కేసీఆర్ పేరు కూడా ప్రస్తావించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తం 40 మంది స్టార్ క్యాంపెయినర్లు బీఆర్ఎస్ తరఫున ఉంటే అందులో కేసీఆర్ పేరు కూడా ఉంది. కేసీఆర్ కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారని చెప్పి బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే కేసీఆర్ కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని చెప్పి కేటీఆర్, హరీష్ రావు ఇప్పటికే కేసీఆర్ కు విజ్ఞప్తి చేశారు. ఇక ఇప్పుడు ఎన్నికల ప్రచార జాబితాలో ఆయన పేరు కూడా ఉండడంతో ఆయన ప్రచారంలో పాల్గొంటారని తెలుస్తుంది. అయితే ఎన్నికల ప్రచారంలో కేవలం ఒక్క బహిరంగ సభలో కేసీఆర్ పాల్గొనే అవకాశం ఉన్నట్టు తెలంగాణ భవన్ వర్గాలు చెప్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ నెల అంటే వచ్చే నెల 9న ప్రచారం చివరి రోజున నిర్వహించే భారీ బహిరంగ సభలో కేసీఆర్ పాల్గొనే అవకాశం ఉందని తెలుస్తుంది. కాబట్టి మొత్తం మీద కేసీఆర్ కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను సీరియస్ గా తీసుకున్న పరిస్థితి. అందులో భాగంగా రేపు పార్టీ నేతలందరితో, ముఖ్యమైన ఇన్ఛార్జీలందరితో ప్రత్యేకంగా భేటీ అయి దిశానిర్దేశం చేయడంతో పాటు ఖచ్చితంగా సిట్టింగ్ స్థానాన్ని గెలిచి తీరాలన్న పట్టుదల బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం,
అంటే కరుణాకర్, ఉప ఎన్నికల్లో కేసీఆర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం ద్వారా బీఆర్ఎస్ కు ఎంత మేర అది ఎసెట్ కాబోతోంది, ఎంత లబ్ధి చేకూరబోతోంది, మరోవైపు పార్టీలో ఎటువంటి జోష్ కనిపిస్తూ ఉంది?
ఖచ్చితంగా కేసీఆర్ ఎన్నికల ప్రచారంలోకి దిగితే మాత్రం ఖచ్చితంగా అది బీఆర్ఎస్ పార్టీకి జోష్ అనే చెప్పవచ్చు. దాంతోపాటు మిగతా రాజకీయ వర్గాల్లో కూడా కొంత ఆసక్తి నెలకొంది. ఎందుకంటే మనం చూస్తున్నాం చాలా రోజులుగా కేసీఆర్ కేవలం ఫామ్ హౌస్కే పరిమితమైన పరిస్థితి. అయినా ఏప్రిల్లో జరిగిన పార్టీ సిల్వర్ జూబ్లీ సమావేశంలో పాల్గొన్న తర్వాత మరెక్కడ కూడా ఆయన బహిరంగ సభలో కానీ సమావేశాల్లో కానీ పాల్గొనలేని పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు హఠాత్తుగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ఆయన మరోసారి ప్రచారంలో పాల్గొనడం, అది కూడా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తే అందులో ఆయన మాట్లాడడం కొంత ఆసక్తికరంగా మారుతుంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత కేసీఆర్ రాజకీయాలను మాట్లాడనుండడంతో ఎటువంటి అంశాలను ఆయన ప్రస్తావించబోతున్నారు. ప్రధానంగా కాంగ్రెస్ రెండేళ్ల పాలన పూర్తి చేసుకోబోతుంది కాబట్టి రేవంత్ సర్కార్పై కేసీఆర్ ఎటువంటి విమర్శల ఆరోపణలు గుప్పించబోతున్నారు. ఇటువంటి అన్ని కూడా కొంత ఆసక్తి రేపడంతో పాటు కేసీఆర్ ప్రచారానికి వస్తే మాత్రం బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తే మాత్రం ఖచ్చితంగా అది బీఆర్ఎస్ పార్టీలో కొంత ఉత్సాహాన్ని రేపడంతో పాటు ఉప ఎన్నికలు కూడా తమ గెలుపుకు అది ఖచ్చితంగా దోహదం చేస్తుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వర్గాలు భావిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Balaram.
Right, thank you Karunakar.